ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఒక ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, ఫిట్గా, mental health, physical health, emotional health బాగుండడం కోసం, లక్ష తొంభై జబ్బులు మనకుండా రాకుండా రాకుండా ఉండడం కోసం, ఒకవేళ వచ్చినా సరే అవి తగ్గడం కోసం, నిరంతరం హుషారుగా, యాక్టివ్గా, చలాకీగా, చురుకుదనంతో దూసుకుపోవడం కోసం నైన్ బై వన్ లా అని ఒక కొత్త ట్రెండింగ్ స్టార్ట్ అయిందనమాట. Nine by one, nine one అనే ఈ నైన్ బై వన్ అనే ప్రిన్సిపల్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా పాటిస్తే మీరు ఒక ఆరు వారాల తర్వాత నుంచి మీరు కొరకారు అయిపోతారు అనమాట. మీరు క్రాంతికారు ఎక్కారు కదా, కొరకారు అయిపోతారు అనమాట. మీ వయసు కూడా పెరగకుండా అలాగ ఉంటుంది. ఇప్పుడు మీరు అరవై ఏళ్ళు అనుకోండి, ఒక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు తగ్గినట్టు ఉంటుంది. నలభై ఏళ్ళు అనుకోండి, ఈ పాతికేళ్ళు కుర్రోళ్ళలాగా ఉంటారనమాట. అంచేత అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, తల్లులు కావచ్చు, తాతలు కావచ్చు, ముత్తాతలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే ముఖ్యంగా మన యూత్ కుర్ర కారు అసలు ఆరోగ్య నియమాలు పాటించడం లేదు. అవి పాటించండి. ఫస్ట్ నైన్ బై వన్ లాలో నైన్ అంటే రోజుకు తొమ్మిది వేల అడుగులు కంపల్సరీగా వేయాలి. అది వాకింగ్ ద్వారా వేస్తారా, లేదంటే పనులు చేసుకునేటప్పుడు వస్తువులు మోస్తూ వెళ్తారా? ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు లిఫ్ట్ మీద వస్తున్నారు అనుకోండి, లిఫ్ట్ బదులు మెట్లు ఎక్కండి. కంపల్సరీగా నైన్ బై వన్ ప్రిన్సిపల్లో నైన్ అంటే తొమ్మిది వేల అడుగులు మీరు నడిచి తీరాలి. ఐదర్ వాకింగ్ are ఇంకే ఏదో రూపంలో మీరు నడవడం అనేది చాలా ప్రధానమైన విషయం. నైన్ బై వన్లో ఫస్ట్లో నైన్ అంటే తొమ్మిది వేల అడుగులు నడవాలి. ఇంకా ఎనిమిది పైనుంచి కిందకు వస్తున్నాను, డిసైనింగ్ అనమాట. ఆరోహణ అవరోహణలో వన్ టు నైన్ బదులు నైన్ టు వన్ వస్తున్నాను అనమాట. ఎనిమిది, రోజుకు ఎనిమిది గ్లాసులు నీళ్లు కంపల్సరిగా తాగాలి. ఎనిమిది గ్లాసులు. చిన్నప్పుడు మీరు ఎప్పుడో చదువుకుని ఉంటారు, మనం పాటించాం కదా. గూగుల్లో చెత్త అంతా చూసి ఎలా రాశారు గూగుల్లో అనడమే తప్పించి, ఆ గూగుల్లో డాక్టర్ ఎక్కడున్నాడో మీకు తెలిసేటండి? ఒకసారి అడిగి చూడండి ఎక్కడున్నాడు, మీరు వెళ్ళండి అక్కడికి. ఈ మధ్య మాట మాటికి ఒక ఆయన మెసేజ్ పెడుతుంటే ఇదే ఆన్సర్ చెప్పాను నేను. ఎనిమిది గ్లాసులు నీళ్ళు తాగండి. మీరు తిన్నది మనం కారులో పెట్రోల్ కొట్టించాం, కారు ముందుకెళ్ళడానికి. మాట మాటికి క్రాంతి కారు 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 అంటున్నాను అనుకుంటున్నారా? నాకేం పెద్దగా అటువంటి ఫీలింగ్ ఏం లేదు. కారులో వెళ్ళేవాళ్ళి, కారులో పెట్రోల్ కొట్టించాం, డీజిల్ కారులో డీజిల్ కొట్టించాం. మన ఇంట్లో ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్నీ పనిచేయాలంటే పవర్ కావాలి.
ఒక పవర్ రావాలంటే మీరు బొగ్గు తీసుకెళ్ళి ఒక బొగ్గు ఇంజిన్లో వేస్తుంటే అది మంట పెడి అది క్యాలరీలుగా ఉత్పత్తి అయితే స్టీమ్ ఇంజిన్ ద్వారా ముందుకెళ్తుంది. ఇప్పుడు మీరు ఒక మిక్సీలో ఏదో పిండి పదార్థాలు వేసారు, దాంట్లో నీళ్ళు వేసిన తర్వాత ఆన్ చేస్తే అది మీకు ఇడ్లీ పిండో దోశ పిండో అవుతుంది. అది నీళ్ళు అయిపోతాయి. ఎప్పుడు పడితే అప్పుడు కక్క ముక్కలు అగ్గబగ్గే తినేస్తున్నాం, ఫాస్ట్ ఫుడ్లు ఎక్కువ తినేస్తున్నాం. ఫాస్ట్ ఫుడ్ అంటే పాచి ఫుడ్ అని అర్థం. నేను రైస్ ఈరోజు వేడి చేస్తే ఫ్రైడ్ రైస్ అనమాట. పిజ్జాలు తింటున్నాం, బర్గర్ తింటున్నాం, స్విగ్గీ జొమాటో వచ్చాక అడ్డమైన ఇలా ఆర్డర్ పెట్టుకున్నాం, ఏడెనిమిది నిమిషాలు మన ఇంటికి వచ్చేస్తున్నాయి, తినేస్తున్నాం. బట్ తినడానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నా కానీ తిన్నది ఇది మిక్సర్ కమ్ గ్రైండర్ అండి. అది కడుపులో ఫుడ్ వేసిన తర్వాత అది జీర్ణం అవ్వాలంటే నీళ్లు కావాలి. నీళ్ళలో రెండు హైడ్రోజన్ ఒక ఆక్సిజన్ ఉంటుంది. అది కెమికల్ గా విడిపోయినప్పుడు మన తినే ఫుడ్ని అరిగిస్తుంది. జీర్ణక్రియ సరిగ్గా ఉండాలన్నా ఆ ఫుడ్ ఎనర్జీగా మారి మాట్లాడాలని, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కానీ నోరు పాటేసి బతికేస్తున్నాడు క్రాంతి గారు. బాగా మాట్లాడాలన్నా, కాళ్ళు చేతులతో పనులు చేయాలనుకున్నా, చదివేవాళ్ళు బాగా చదవాలనుకున్నా కంపల్సరిగా నీళ్ళు కావాలి. సో నీళ్లు లేకుంటే జీర్ణ వ్యవస్థ సరిగ్గా ఉండదండి. జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోతే మీకు న్యూట్రిషన్ వాల్యూస్ రావండి. మీరు ఆరోగ్యం పాడైపోతుందని ఓ కాస్ట్లీ కాస్ట్లీ ఫుడ్లు, కాస్ట్లీ కాస్ట్లీ మందులు, కాస్ట్లీ కాస్ట్లీ డాక్టర్లు, కాస్ట్లీ కాస్ట్లీ టెస్టులు చేయించుకుంటే ఉపయోగం లేదు. నైన్ బై వన్ ప్రిన్సిపల్స్ పాటించండి అంతే. దెబ్బకి మీరు ఎలా ఉంటారంటే అలా పోతారు. సో రోజు ఎనిమిది గంటలు కంపల్సరిగా లెక్క చూసి ఎనిమిది గ్లాసులు తక్కువ కాకుండా తాగండి. ఎనిమిది గ్లాసులు తాగారు అంటే మీకు తెలియకుండా మీరు తినే ఫుడ్ జీర్ణ వ్యవస్థకి బాగా అందుతుంది అందండి. ఆటోమేటిక్గా తెలియకుండానే మీకు ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, న్యూట్రిషన్ వాల్యూస్ బాడీ అందరికీ సప్లై అవుతుంది అనమాట. డైజెషన్ పెరుగుతుంది. డైజెషన్ ప్రాబ్లం తోటి ఎసిడిటీలు వస్తున్నాయి, అల్సర్స్ వస్తున్నాయి. డైజెషన్ ప్రాబ్లం తోటే ఎంత తిన్నా వీక్గా ఉంటుందండి అంటుంటారు. కాబట్టి తాగండి. సో తొమ్మిది అడుగు తొమ్మిది వేల అడుగులు నడవడం, ఎనిమిది గ్లాసులు నీళ్ళు తాగడం, ఏడు రోజు కంపల్సరిగా ఏడు గంటలు హాయిగా నిద్రపోవాలండి. ఏడు గంటలు, ఏడు ఏడు అడుగులు అనుబంధం పాట ఉంది కదా, సప్త సర సరిగమ పదనిస, అది ఏడు. మనుషులు పోలిన మనుషులు ఏడుగురు ఉంటారట. సప్తర్షి మండలం ఋషులు ఏడుగురట అండి. మనుషులు పోలిన మనుషులు ఎలాగో సరిగమ పదనిస సనిదప మగనిస బాడీలో కింద నుంచి పైకి మనకి మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం ఏడు చక్రాలు ఉంటాయి. బాడీలో ప్రధానమైన గ్రంథులు ఏడు. ఇవన్నీ సక్రమంగా పనిచేయాలంటే నిద్ర ఉంటేనే మొత్తం బాడీ అంతా రిపేర్ అవుతుంది. బాడీకి కావలసిన అంత ఎనర్జీ వస్తుంది, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, మీరు చదివిన చదువు బాగా గుర్తుంటుంది. కొంతమంది సార్ అతను ఎవరో వచ్చి మాట్లాడుతున్నారని పేరు మర్చిపోయినండి అంట. చాలా చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న సొల్యూషన్స్ ఉంటాయి. మీరు ఎప్పుడు ఏం చేస్తున్నారు చెప్పండి?
ఒక సెల్ ఫోన్ వేసుకుని ఇలా చూసి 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 సౌండ్ స్లీప్ ఎప్పుడైనా మీకు నిద్ర పడుతుందా? గాఢమైన నిద్ర ఎప్పుడైనా పడుతుందా? గాఢమైన నిద్ర పట్టినప్పుడు పొద్దున్న లేచేటప్పుడు హుషారుగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. చదివే వాళ్ళు చదువుకుంటారు, ఉద్యోగం చేసే వాళ్ళు ఉద్యోగం చేస్తారు, గృహిణులు ఇంటి పనులు చేసుకుంటారు. మొగుడు పట్టుకుని వాషింగ్ పౌడర్ నిర్మా అనే పరిస్థితి రాదు, ఎందుకంటే కోపాలు, తాపాలు, భయాలు, ఆందోళనలు కంట్రోల్లో ఉంటాయి. వన్స్ డిప్రైవ్డ్ సెక్స్, నిద్రలేమి వల్ల కొంతమంది సూసైడ్కి అటెంప్ట్స్ వస్తాయి, కొంతమంది యాంగ్జైటీ వస్తుందండి, కొంతమంది ఆఫీసులు సరిగ్గా పడుకోలేరండి, మధ్య మధ్యలో తూగుతూ ఉంటారండి, బోల్డ్ అండ్ ప్రాబ్లమ్స్ వస్తాయండి అన్నమాట. నిద్రలేమనేది చాలా ప్రధానమైన విషయం. నిద్రపోకుండా ఉండడం కోసం మంచి నిద్ర ఉండడం వల్ల ఏంటంటే శరీరంలో అన్ని రిపేర్లు జరిగిపోతాయి నిద్రలోనే, శక్తివంతంగా మారిపోతారు, ఆరోగ్యవంతంగా మారిపోతారు. మన శక్తి మనకు రాకుండా కాపాడేది ఏంటంటే మొబైలు, టీవీలు, ల్యాప్టాప్లని. సో నిద్రపోవడానికి ముందు కొన్ని గంటల ముందు మీరు ఇవేమీ చూడకండి, హాయిగా నిద్రపోవడానికి మొదలుపెట్టండి. తర్వాత మీకు ఆరు అండి, ఉదయం లేదా సాయంత్రం ఆరు నిమిషాల పాటు ధ్యానం చేయాలండి. Six for six minutes of minimum six minutes meditation చేయండి. సిక్స్ మినిట్స్ మెడిటేషన్ చేస్తే మీలో ఆల్ఫా స్టేట్ అనేది ఒకటి వస్తుందండి. బీటా స్టేట్ ఓవర్ యాక్టివ్గా ఉన్న బీటా స్టేట్ నుంచి కిందకు వస్తే ఆల్ఫా స్టేట్ వస్తే మీకు మెలటోనిన్ బాగా రిలీజ్ అవుతుంది, హాయిగా నిద్రపడుతుంది. టెస్టోస్టెరాన్ బాగా రిలీజ్ అవుతుంది, సెక్స్కి బాగా పనిచేస్తాం. ఈస్ట్రోజన్ బాగా రిలీజ్ అవుతుంది. లేడీస్కి మృదువుగా కోమలంగా ఎందుకుంటారంటే ఈస్ట్రోజన్ వల్లే. పీసీఓడి లాంటి సమస్యలు అన్నీ తగ్గుతాయి. బీపీ లాంటివి కూడా కొంచెం రాకుండా ఉంటే ఉన్నా సరే తగ్గుతాయి. మీరు వాడే మందులు బాగా పనిచేస్తాయి. మనశ్శాంతి వస్తుందండి, స్ట్రెస్ తగ్గుతుంది. డిస్ట్రెస్ నుంచి డీస్ట్రెస్కి వెళ్ళడానికి ఆరు నిమిషాలు పొద్దున్న సాయంకాలం ఆరు నిమిషాలు మెడిటేషన్ చేయగలిగితే వెల్ అండ్ గుడ్ అనమాట. ఇంకా ఐదు తీసుకుందాం. ఐదు సార్లు రోజులు కొంచెం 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 ఫైవ్ ఐదు అట్లీస్ట్ ఐదు తృణధాన్యాలు, మినిమం ఐదు తృణధాన్యాలు కానీ నట్స్ కానీ గింజలు కానీ ఐదు సార్లు కొంచెం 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 తినండి. ఆకలేస్తుందని పూర్వకాలం కరోనా టైంలో బాదం తినమన్నారని చేసి గుప్పుడు గుప్పుడు తినేస్తారండి, ముందు ఒకటి వెనకాల. బాదం తినాలంటే ఆరు అరగంట ముందు తినాలి, భోజనానికి అరగంట ముందు, ఆరు మించి తినకూడదండి. ఐదు చాలు, పెద్దవైతే ఐదు చాలు. ఐదు సార్లు కొన్ని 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 తృణధాన్యాలు కానీ వాల్నట్స్ లాంటివి కానీ నట్స్ తృణధాన్యాలు తినండి, ఇంక్లూడింగ్ స్ప్రౌట్స్ ఉన్నా పర్లేదండి. ఫైవ్ టైమ్స్ కొంచెం కొంచెం. బాడీ ఎంత ఎనర్జీగా ఉంటుందో తెలుసా? ఆ బల్లె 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 అంటారు, మంచి హుషారుగా ఉంటారు. ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సలుపు ఏమున్నది, హ్యాపీగా నీ పని పనిచేసినట్టు ఉంటుంది, ప్లెజరబుల్గా ఉంటుంది.
అసలు నువ్వు కష్టపడినట్టు ఫీలింగ్ లేకుండానే నీ పనులు అయిపోతాయి. జీవించడం అంటే అదే అండి. అబ్బా చెమట ఊడ్చేస్తున్నాం, అబ్బా ఈ పని చేయడం చేస్తున్నాం, అబ్బా అలా అలా లేకుండా నిరంతరం హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉండడానికి ఐదు సార్లు తృణధాన్యాలు తినడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నాలుగండి, అదే పనిగా స్క్రీన్ని చూడడం ఆపేసి నాలుగు సార్లు ప్రతి గంటకి నాలుగు సార్లు వన్ మినిట్ చొప్పున బ్రేక్ తీసుకోండి. కళ్ళు మూసుకోవడం కానీ డిస్టెన్స్ ఆబ్జెక్ట్గా చూడండి. ప్రతి వన్ అవర్కి సెల్ ఫోన్ కావచ్చు, మొబైల్ మొబైల్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, టీవీ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, స్క్రీన్ని చూసి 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 ఐస్ అలిసిపోతూ ఉంటాయి. ఆ అలసిపోవడం వల్ల ఏమవుతుందంటే నువ్వు బోలెడంత పని చేయడం వల్ల ఏంటంటే నీకు సరైన స్థాయిలో మెలటోనిన్ రిలీజ్ అవ్వదు, రాత్రి నిద్ర కూడా పట్టదండి. Twenty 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 five twenty twenty లాను లా ఉంది. ఇరవై నిమిషాల తర్వాత ఇరవై సెకండ్ల పాటు ఇరవై అడుగుల దూరంలో ఉన్న ఐటములు చూడమని చెప్పేసి కంటికి ఎక్సర్సైజ్లో భాగంగా నేను చాలాసార్లు చాలా కాలంగా చెప్తున్నాను. అది మాయో క్లినిక్ కూడా వరల్డ్ ఫేమస్ వాళ్ళు కూడా ఇదే టెక్నిక్ చెప్తారనమాట. సో గంటకి నాలుగు సార్లు ఒక ట్వంటీ సెకండ్స్ పాటు మీరు కానీ బ్రేక్ తీసుకుని కళ్ళు మూసుకుని ప్రాణాయామం చేయడం కానీ, దూరంగా ఉన్న ఆబ్జెక్టులని చూడడం కానీ, మొబైల్ని చూడకుండా వన్ మినిట్ చూస్తే ఇంకా మంచిది. వన్ మినిట్ బ్రేక్ తీసుకుంటే ఇంకా మంచిది. మినిమం ట్వంటీ సెకండ్స్ బ్రేక్ తీసుకోవాలి. గంటకి నాలుగు సార్లు బ్రేక్ తీసుకోవాలి. ప్రతి ట్వంటీ మినిట్స్కి ట్వంటీ సెకండ్స్ పాటు ట్వంటీ అడుగుల దూరంలో ఉన్న ఆబ్జెక్టులు చూడండి. లేదు ట్వంటీ సెకండ్స్ పాటు కళ్ళు మూసుకోండి, ట్వంటీ సెకండ్స్ పాటు ప్రకృతిని చూడండి. వన్ మినిట్ చూస్తే మరీ మంచిది, నో ప్రాబ్లం. కనీసం ట్వంటీ సెకండ్స్ ఉండాలన్నమాట. సో నాలుగు వల్ల ఎక్కువ మందికి మయోపియా లాంటి ప్రాబ్లమ్స్ పిల్లలకు వచ్చేస్తున్నాయండి. మయోపియా లాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు? పిల్లలకి భూతద్దాలు వీరులు అయిపోయారు. చిన్నప్పుడే దగ్గరగా చూసి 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 దూరంగా ఉన్న ఆబ్జెక్టులు వీళ్ళకి కనపడవండి. అందుకే మైనస్ పవర్ పడుతుంటుంది అనమాట. సో ఇప్పుడు అందరికీ ప్రాబ్లం ఏంటంటే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. మీరు దాన్ని ప్రాధాన్యత ఇవ్వడం అనేది చాలా కలిపోయింది. మొబైల్ వచ్చి మతి పోగొట్టింది. మతి మతి ఒకటే కాదండి, కళ్ళు చూసి చూసి కళ్ళు అందరికీ ఎర్రర్స్ వచ్చేస్తున్నాయి. ఇది నాలుగు. ఇంకా మూడు, మూడు పూట్ల అంటే కడుపంతా ఖాళీగా ఉంచుకుని చాలామంది బ్రేక్ఫాస్ట్ తినండి. బ్రేక్ఫాస్ట్ అంటే when you are going to give the breaking is nothing but breakfast అంటారు. మీ ఫాస్టింగ్కి బ్రేక్ ఇవ్వడమే బ్రేక్ఫాస్ట్ అంటే. రాత్రి భోంచేసాక పొద్దున వరకు మనం తినం కదండి, అంటే పన్నెండు పదమూడు గంటల పాటు ఏమీ తినకుండా, కనీసం పదమూడు పద్నాలుగు పదిహేను గంటలు కూడా తినకుండా ఉంటాం నైట్ అంతా. ఉదయం ఎనిమిది గంటలకి దాన్ని బ్రేక్ ఇవ్వాలి. ఫాస్టింగ్కి బ్రేక్ ఇవ్వడమే బ్రేక్ఫాస్ట్ అంటే.
చాలామంది బ్రేక్ఫాస్ట్ మానేసి రెండు కలిపి భోజనం చేసేస్తుంటారు. కొంతమంది మధ్యాహ్నం లంచ్ మానేసి ఈవినింగ్ ఒకేసారి ఎక్కువ లంసంగా ఫుడ్ తినేస్తుంటారు, అన్నీ నచ్చినవన్నీ కలిపి. మార్కెటింగ్లో కానీ, పిల్లలు కానీ, స్కూల్ పిల్లలు కానీ, అమ్మలు కానీ, ముఖ్యంగా అమ్మలు అందరికీ పెడతారండి, వాళ్ళు తినరు. మన ఇంట్లో అమ్మలంటే ఏదో ఎనభైలో ఎనభై అరవైలో యాభైలో అని కాదు సుమా. మన ఇంట్లో ఒక స్త్రీ ఉందంటే ఆవిడ అమ్మ మన కోసం ఎక్కువ ఆలోచిస్తుంటుంది. అది చెల్లి, అక్క, అమ్మ, పిన్ని, భార్య. భార్య కూడా అమ్మతోటి సమానమే. భోజ్యేసు మాత, సైనేసు రంభ, కార్యేసు దాసి, క్షమయా దరిద్ర అంటారు. నాలుగు పాత్రలు ప్రపంచంలో అత్యంత పూజించదగ్గ వాళ్ళు ఎవరంటే మన ఇంట్లో ఉన్న స్త్రీలండి. గౌరవించండి, స్త్రీలకు చాలా ఇంపార్టెంట్ అది, రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ అది. కాబట్టి ఒకేసారి లంసంగా తినద్దండి. మూడు ఇంటర్వెల్లలో పొద్దున్న బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి భోజనం. రాత్రి భోజనం కొంతమంది పదకొండు గంటలు చేస్తారు, అలా కాదండి. వీలైనంతవరకు బిఫోర్ నైన్ అయిపోవాలి. బ్రేక్ఫాస్ట్ ఎయిట్ ఆ టైంలో చేయాలి, లంచ్ కూడా వన్ ఓ క్లాక్ ఆ టైంలో చేయాలి. అయితే మన రకరకాల సాఫ్ట్వేర్ వీటి వల్ల, షిఫ్ట్ వల్ల ఏంటంటే వీలు కాకపోవచ్చు. వీలైనంత వరకు ఈ మూడు నియమాలు మూడు సార్లు భోజనం చేయడానికి రెడీగా ఉండాలి. కానీ లంసం లంసంగా ఒకేసారి లంసంగా ఒకేసారి తింటే అది ఏమవుతుందంటే గ్లూకోజ్గా మారిపోతుందండి. పత్తుగడుపులు వస్తాయి, ముందోటి వెనకాల ఉంటుంది, తర్వాత మనకి డయాబెటీస్ కూడా వచ్చేస్తుంది అనమాట. డయాబెటీస్ కూడా వచ్చేస్తుంది. లాస్ట్లో ఇంకా రెండుకి వద్దామండి. రెండు, భోంచేసిన తర్వాత, రాత్రి భోంచేసిన తర్వాత కనీసం రెండు గంటల పాటు నిద్రపోకుండా ఉండాలి. పుస్తకాలు చదువుకుంటారు, కాసేపు పది నిమిషాలు వాకింగ్ చేస్తారు, లేదంటే ఇంట్లో పనులు చేసుకుంటారు. భోంచేసిన వెంటనే పడుకోవద్దండి. భోంచేసిన రెండు గంటల గ్యాప్ ఇవ్వాలి మీరు. ఈ రెండు గంటల కనీసం పది నిమిషాల్లోనే వాక్ చేయడం, లేదంటే ఏదో వర్క్ చేసుకోవడం, లేదా ఏదో పుస్తకం చదువుకోవడం చేయాలి. కానీ మళ్ళీ టీవీ పెట్టడాలు, మళ్ళీ మొబైల్ చూడాలు, మళ్ళీ యూట్యూబ్లో చూడాలి, మళ్ళీ వాట్సాప్లో చూడాలి, thumbs up taste the thunder అని చెప్పేసి ఇలా కూర్చోద్దండి. అది మ్యాక్సిమం I మీద లైట్ లేకుండా చూసుకోవాలి. వెనకాల నుంచి లైట్ వచ్చే పుస్తకాలు చదివితే మీకు మెలటోనిన్ రిలీజ్ అవుతుంది, హాయిగా నిద్రపడుతుంది, జీర్ణ వ్యవస్థ కరెక్ట్గా ఉంటుందండి. అందుకని పడుకోవడం పడుకోవడం తిన్నం తినడం పడుకోవడం కంటే ఆరోగ్యకరమైంది అనమాట. ఇంకా లాస్ట్ వన్ అనమాట. ప్రతిరోజు కంపల్సరిగా కాసేపు పరుగో, కాసేపు డ్యాన్సో, కాసేపు ఏదో ఒకటి అనమాట. కాసేపు ఈతో, కాసేపు యోగానో, కాసేపు నవ్వడమో, కాసేపు నవ్వడం లవ్వడమో, కాసేపు జాగింగో, వాకింగో, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కావచ్చు. కాసేపు డా ఈరోజు డాన్స్ చేశారనుకోండి, రేపు వాకింగ్ చేయొచ్చు, ఎల్లుండి యోగా చేయండి, లేదనుకుంటే ఏదో ఒకటి కంపల్సరీగా ఒక యాక్టివిటీ చేయాలండి.
ఇది చాలా చాలా అవసరమైన ఇదనమాట. సో ఈ తొమ్మిది నియమాలు మీరు గుర్తుపెట్టుకుని చేసుకోండి. అంటే తొమ్మిది అంటే తొమ్మిది తొమ్మిది వేల అడుగులు నడవడం, ఎనిమిది అంటే ఎనిమిది గ్లాసులు నీళ్ళు తాగడం, ఏడు అంటే కనీసం ఏడు గంటలు నిద్రపోవడం, ఆరు అంటే మీకు ఆల్రెడీ నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి ఇప్పుడు నేను ఒకసారి ఆరు నిమిషాల పాటు ధ్యానం చేయడం, ఐదు అంటే కనీసం ఐదు సార్లు తృణధాన్యాలు కానీ నట్స్ కానీ తినడం, నాలుగు అంటే స్క్రీన్ టైంలో గంటకి ఇరవై సెకండ్లు చెప్పిన నాలుగు సార్లు స్క్రీన్ టైం తగ్గించుకుని చూడడం, మూడు అంటే మూడు పూట్ల మూడు తక్కువ తక్కువ అంటే మనం ఎంత తిన్నామో అంత, అంటే ప్లేట్లో పెట్టుకున్నాం అనుకుంటే మూడో వంతు తినాలి, నాలుగు వంతులు తినకూడదండి, మూడో వంతే తినాలి. అది ప్లేట్ నీవు అనమాట. వన్ థర్డ్ తినకూడదండి, కొంచెం మనకి ఎంటీగా ఉన్నప్పుడు వదలాలన్నమాట. రెండు అంటే మీకు రాత్రి భోజనం తర్వాత రెండు గంటల పాటు పడుకోకుండా ఉండాలి. ఒకటంటే రోజు ఒక ఏదో ఒక ఎక్సర్సైజ్ కానీ డ్యాన్స్ కానీ మరొకటి కానీ చేయాలి. ఇది నైన్ బై వన్ లా. ఇవి పాటించండి. ఆరు వారాల తర్వాత చూడండి దెబ్బకి మీరు ఎలాగ ఉంటారో మీకు అర్థమవుతుంది. నిరంతరం కంటిన్యూ చేయండి, మీలో రంగు రుచి చిక్కదనం వచ్చేస్తుందన్నమాట. మీ మొక్కల్లో బుగ్గలు గెలాలనేంత కోమలత్వం వస్తుందన్నమాట, బేబీ పింక్ వస్తుందన్నమాట. మీ జబ్బులు తగ్గుముఖం పడతాయి. షుగరు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడీలకు మందులు వాడే వాళ్ళు మందులు తగ్గుతుంది. ఇవి మందులు బాగా పనిచేస్తాయి. మీలో చాలా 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 వండర్స్ జరుగుతాయి. స్టార్ట్ చేయండి. నైన్ బై వన్ మీ చేతిలో ఉంది కదా. ఇటువంటి సీడీలు, వీడియోలు హిప్నటిజం సంబంధించినవి కావాలనుకున్నప్పుడు ఏ పుస్తకమైనా సరే కావాలంటే రెండు వందల రూపాయలండి. ఏ హిప్నటిజం సీడీస్ అని అంటే ప్రతి సీడీలో రెండు ట్రాక్లు ఉంటాయి, అది ఐదు వందల రూపాయలు. ఎంపీ త్రీ ఫామ్స్లో మీకు వాట్సాప్లో వస్తుంది. ఇటువంటి Health మేనేజ్మెంటు ఇటువంటివి కావాలనుకున్నప్పుడు ప్రతి టాపిక్ మీద ఉంటాయి. ప్రాణాయామ కానీ, మెడిటేషన్ కానీ, హిప్నటిజం, సెల్ఫ్ హిప్నటిజం, ఆనందలహరి, సౌందర్యలహరి, ప్రేమలహరి, NLP. NLP లో పదకొండు సీడీలు ఉన్నాయి. కాన్సన్ట్రేషన్ మీద సీడీస్ ఉన్నాయి, కాన్ఫిడెన్స్ మీద సీడీస్ ఉన్నాయి, ఎస్ ఐకాన్ మీద ఉంది, self confidence, self relaxation, O C D, thought stopping, డిస్ ఏ సీడీ అయినా సరే ఉందండి. ఏ సీడీ అయినా సరే రెండు ప్రతి దాంట్లో రెండు ట్రాక్లు ఉంటాయి. Track one theory, track two. Thought stopping లాంటి వాటికి నాలుగైదు ట్రాక్లు ఉంటాయి. NLP లో కొన్ని ట్రాక్లకి ఐదు ఉంటాయి. మిగతా వాటి సాధారణంగా నైంటీ పర్సెంట్ నా సీడీలు అన్నింటికి రెండే ట్రాక్లు ఉంటాయి. Track one theory, track two practice. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, మీ చుట్టాలు బంధువులు సబ్స్క్రైబ్ చేయమని అడగండి. మీ స్టేటస్లో వాట్సాప్లో కానీ మీ సోషల్ మీడియా స్టేటస్లో కానీ దీన్ని షేర్ చేయండి. నమస్తే. ముందులే మంచి కాలం ముందు ముందుగా.